శ్రీ హనుమంతుడు ఆంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు బోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబావదాది వీరులందరినీ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలుసుకొను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథానే పలికెద సీతారామ కథ.
తన తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే రోమ రోమమున పులకితుడయ్యే కాయము పెంచే కుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా.